సుపరిపాలన, అభివృద్ధి, సంక్షేమం మేళవింపుగా రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వ పాలన సాగుతుందని అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం జల్ జీవన్ మిషన్ నిధులు 11.70 కోట్లతో చేపట్టనున్న అమరజీవి జలధార తాగునీటి సరఫరా ప్రాజెక్టు పనులకు బిక్కవోలులో ఆయన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనపర్తి నియోజకవర్గంలో జలజీవన్ మిషన్ నిధులు 57.16 కోట్ల రూపాయలతో రక్షిత తాగునీటి సరఫరా పనులకు శ్రీకారం చుట్టామన్నారు. అనంతరం బిక్కవోలు ఎంపీడీఓ కార్యాలయంలో ఆవరణలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా అరికరేవులు, మైళ్ళూరు, ఇళ్లపల్లి గ్రామ పంచాయతీలకు పారిశుద్ధ్యం కోసం తడి, పొడి చెత్త డబ్బులను, ట్రాలీలను ఆయా గ్రామ పంచాయతీ కార్యదర్శులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ అధ్యక్షురాలు జుత్తిగ సూర్యకుమారి, ఎంపీపీ తేతలి సుమ, కాకినాడ ఆత్మ కమిటీ అధ్యక్షుడు రావాడ నాగేశ్వరరావు, కూటమి నేతలు బేరా వేణమ్మ, పాలచర్ల శివప్రసాద్ చౌదరి, గొర్రెల త్రిమూర్తులు సహా పలువురు బిక్కవోలు మండల గ్రామ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గణానాం వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం ప్రణో దేవే సరస్వతి వాజేభిర్వాజినీవతే శ్రీశ్వరః గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పుష్పాలు అలా వేసేయండి. పుష్పాలు వేయండి. తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి. ధర్మధర్మమా కొద్దిగా పాలు పోయండమ్మా అందులో. ఓ క్షీరాన్ని సమర్పయామి. ఆప్యాయ స్మరణే ముఖాగరదం ప్రాణాయోగం దదారుషదో సుప్రభసే యోగ తేజోధి నక్షత్రేణ భవత్రేణ పరహస్యోర్యస్య రశ్మి పట్టుకోండి.
మీకంటే మాకు ఎక్కువేం కాదు.
నారికేళ ఫలాదక స్నానం సమర్పయామి. ధ్రువం
ఉమ్.
ధ్రువం.
నాగేశ్వరరెడ్డి నాయకత్వం! నాగేశ్వరరెడ్డి నాయకత్వం! ఎన్డీ ఐక్యత! ఎన్డీ ఐక్యత!